అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరుగుతుంది, ఏ రకాలు స్టడీగా ఉన్నాయి, ఏ రకాలకి ఏ విధంగా మార్కెట్ ధర జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందుగా డేట్ చూస్తే సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు మంగళవారం. సరుకులు ఇతర ప్రాంతాల నుండి అయితే తొమ్మిది వేలు పైన తొమ్మిది వేల ఒక్క వంద నలభై బస్తాలు ఏమో రావటం జరిగింది. శాంపిల్స్ కూడా తగ్గించి పెట్టారండి. ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే కొంత నిన్న కూడా చెప్పాను, బా బెంగాల్, మహారాష్ట్ర, గుజరాత్ ఇటువైపు కొంచెం ఎక్స్పోర్ట్ పరంగా మన దేశంలోని ఈ రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ ఎక్కువగా అవుతుంటాయి. కొంచెం దేవీ నవరాత్రులు ఈ రెండు వారాలు కొంచెం ఇబ్బందిగానే ఉంటుందని కొంతమంది ఎక్స్పోర్టర్లు కూడా కొనట్లేదు. ఎందుకంటే బార్డర్ల పందిలు కనుక బార్డర్ క్లోజ్ అవుతాయి. సరే, ఏది చెప్పినా ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగిందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సరుకులు అయితే నలభై యాభై వేలు ఇటు పెట్టారు, తొమ్మిది వేలు వచ్చినాయి, కొంత స్టాకులు ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు అనేవి చూసేద్దాం. ముందుగా ప్రకటన. స్రవంతి చిల్లీ ట్రేడర్స్ గుంటూరు మిర్చి యార్డు, దుగ్గంపూడి రఘునాథ్ రెడ్డి గారు దసరా పండుగ దేవీ నవరాత్రుల సందర్భంగా రైతు సోదరులకి, ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకి, గుమస్తా సోదరులకు, గుంటూరు మిర్చి యార్డులో పనిచేస్తున్న హమాలీలు మొత్తానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తారు మన వీడియో మన ఛానల్ ద్వారా. ఇంకా పోతే ముందుగా మనం తేజ మార్కెట్ చూసుకుంటే రైతులు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. కొంత ఎక్స్పోర్ట్కి అంతరాయం, బార్డర్ క్లోజ్ అయింది కాబట్టి అంత క్వాలిటీ ఉండి మంచి మార్కెట్లో తేజ కనపడతలేదు. ధర కూడా అంతంత మాత్రమే ఉండదు. చెప్పాలంటే నేను చూసిన మార్కెట్ అయితే పన్నెండు వేలు కాంచి మొదలై పద్నాలుగు వేల ఐదు వందలు జరుగుతుందండి. ఆ పైన నాకైతే ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు అంటున్నారు, కానీ నాకు పద్నాలుగు వేల ఐదు వందల మార్కెటే కనపడిందండి ఈరోజు. థర్టీ ఫోర్ అయితే కొంచెం పర్లేదండి, సేల్స్ పరంగా బాగుంది. సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ పదిహేను వేలు దాకా జరుగుతుందండి. Deluxe super ten super quality పదిహేను వేలు దాకా మార్కెట్లో అమ్మకం జరిగింది. ఆ వీడియో కూడా తర్వాత చూడొచ్చు మీరు. పన్నెండు వేలు కానీ జరుగుతున్నాయి. థర్టీ ఫోర్లో అయితే కొద్దిగా సైజు తక్కువ, ఆ బడ్జెట్ తక్కువ, బద్దె తక్కువ ఉంటే, సైజు ఉండి బద్దె తక్కువ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. తర్వాత సీడ్ రకాల ముందు మనం కర్నూలు డీడీ కనుక చూసుకున్నట్టయితే సరుకులు కూడా క్వాలిటీ టోటల్గా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో చాలా తక్కువగా ఉందండి. ఎందుకంటే అన్ని మిర్చి రకాలకి ఐదు వందల నుంచి ఎనిమిది వందల దాకా కొంచెం మూమెంట్ స్లో అయింది కాబట్టి, దానితోడు ఈ దసరా మూమెంట్లో వ్యాపారాలు కూడా అంతంత మాత్రం కాబట్టి కొంచెం కొన్ని స్టాకులు పెట్టుకున్న వ్యాపారస్తులు కావచ్చు, రైతులు కూడా పెడతలేదు. ఏదైనా మార్కెట్ మళ్ళీ మూవ్మెంట్ వస్తే తప్పితే.
ఉన్న వాస్తవం చెప్పాలంటే డీడీ కూడా అటు పన్నెండు వేలు కాడి నుంచి మీడియం క్వాలిటీలు మొదలవుతే హైయెస్ట్ డీలక్స్ పదిహేను వేలు దాకా అయితే జరుగుతుంది. తర్వాత త్రీ ఫోర్ వన్ కూడా, కాకపోతే నిన్నటి మార్కెటే ఈరోజు అలానే ఉంది. త్రీ ఫోర్ వన్ కూడా అటు పన్నెండు వేలు కాడి నుంచి మొదలై మనకి భద్రాచలం వచ్చేసరికి పద్నాలుగు వేల వందలు పెట్టపెట్టలాడుతుంది మార్కెట్ డీలక్స్ క్వాలిటీ. దేశవాళీ అయితే పదిహేను వేలు కానించి పదిహేను వేల రెండు వందలు మూడు వందలు హైయెస్ట్ మార్కెట్ పదిహేను వేల ఐదు వందలు అండి దేశవాళీ త్రీ ఫోర్ వన్ బాగా క్వాలిటీ ఉంటే కనుక. తర్వాత రకం వచ్చేసి number five. Number five market కూడా స్టడీ మార్కెటే, పన్నెండు వేలు కానించి పదిహేను వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. సీడ్ రకాలు అయితే ఇట్లా ఉన్నాయి. పోతే మనం బ్యాడిగి రకాలు చూసుకుంటే బ్యాడిగి రకాలు కూడా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి మూమెంటే అంతగా లేదండి. క్వాలిటీ ఏమన్నా క్వాలిటీ పరంగా ఏమన్నా తగ్గటం వల్ల మూమెంట్ అంటే క్వాలిటీ కొద్ది గొప్ప ఉన్నా పెద్దగా సేల్స్ లేదు. ధరలు మాత్రం అటు పన్నెండు వేలు కానించి పదిహేను వేలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అండి డీలక్స్ రకం. మూమెంట్ అయితే తగ్గింది, దీనికి కూడా ధర కూడా తగ్గింది. తర్వాత సింజెంటా బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి కూడా అటు పన్నెండు వేలు కానించి మొదలై పద్నాలుగు వేలు ఎక్కువగా జరుగుతుందండి. ఏదైనా క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉందంటే పద్నాలుగు వేల ఒక వంద రెండు వందలు అట్టా జరుగుతుంది. ఏదైనా ఒకటే గుర్తుపెట్టుకోండి ప్రతి రైతు సోదరులు కూడా, ఏదన్నా ఒకలాట అరలాటు పెచ్చి రేట్లు అంటే వంద రెండు వందలు మూడు వందలు, అంతేగాని వెయ్యి ఐదు వందలు పెచ్చి రేట్లు జరగవండి. ఏదన్నా లాట్ అవసరం కొద్దీ లేదా పది లాట్లు ఒక లాటు ఏదన్నా నేను చెప్పే రేట్ల మీద వంద రెండు వందలు పెచ్చి ఉంటుంది, అంతకంటే ఏముండదు అవసరం కొద్దీ సూపర్ క్వాలిటీ అయితే. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కూడా పన్నెండు వేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. కాకపోతే బిఎఫ్లు సిఎఫ్లు ఈ సంవత్సరం మీడియం మీడియం బెస్ట్లు అటు పదివేలు కానించి మార్కెట్లో పదమూడు వేలు పదమూడు వేలు అంటే అటు లో మీడియాలు మీడియాలు మీడియం బెస్ట్లు అటు జరుగుతున్నాయి. తర్వాత బంగారం బుల్లెట్ మార్కెట్ క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి. ఇది మాత్రం స్టడీగానే ఉంది మార్కెట్ చూసుకుంటే. మార్కెట్ అయితే ఎందుకంటే తగ్గకుండా ఉంది మార్కెట్, కొన్ని రకాలు ఒక రెండు మూడు రకాలు తగ్గకుండా ఉంది. ఆ మూడు రకాలు కూడా మీకు వీడియోలో చెప్తా. బంగారం బుల్లెటు అటు పదకొండు వేలు కానించి మొదలై పద్నాలుగు వేలు ఎక్కువగా జరిగితే క్వాలిటీ ఉన్న మిర్చి అయితే బుల్లెట్ కానీ బంగారం పద్నాలుగు వేల ఐదు వందల దాకా జరుగుతుందండి, పద్నాలుగు వేల దాకా జరుగుతుంది. తర్వాత దీంట్లో క్లాసిక్ కూడా, ఎందుకంటే ఇవి కొంచెం ఈ బద్దె టైప్ ఉన్నాయి, ఇది కూడా పన్నెండు వేల ఎనిమిది వందలు పన్నెండు వేల తొమ్మిది వందలు డీలక్స్ క్వాలిటీ, పదమూడు వేలు క్లాసిక్ కూడా. తర్వాత మళ్ళీ టూ సెవెంటీ త్రీ కుబేర్ కూడా బాగానే ఉంది, ఎందుకంటే స్టడీ మార్కెట్ అనొచ్చు. మిగతా రకాలకి కొంత కొంత తగ్గినా ఈ మాత్రం పెరిగిన కానించి కూడా పెద్దగా తగ్గల. టూ సెవెంటీ త్రీ కుబేర కూడా అటు పదకొండు వేలు కానించి మొదలై పదమూడు వేల ఐదు వందల నుంచి సూపర్ అంటే టూ సెవెంటీ త్రీ కుబేరా కొంచెం ముదురు కలర్ ఉండి గోధుమ కలర్ ఉండి క్వాలిటీ ఉంటే బద్దిలాగా ఉంటే సైజు ఉంటే పద్నాలుగు వేల దాకా జరుగుతున్నాయి కూడా. ఇప్పుడు పోతే ఇంకా ఆరుమూరు కూడా కొంచెం మూమెంట్ అనేది తగ్గింది.
ఆరుమూరు అటు పదివేలు కానించి పన్నెండు వేలు, ఇంకా పన్నెండు వేలు కానించి ఒక పన్నెండు వేల ఒక్క వంద రెండు వందలు సూపర్ అయితే పన్నెండు వేల మూడు వందలు అండి. ఎక్కువగా పన్నెండు వేలు మార్కెటే అనుకోవాలి జనరల్ మార్కెట్. ఇందాక మీకు చెప్పిన విధంగా ఏదన్నా ఒక రూపాయి రెండు రూపాయలు అని చెప్పేసి ఒకటి అరలాట తిప్పితే పెద్ద లేదు. తర్వాత ఇంకా Romi two six, Romi two six కూడా మూమెంట్ అట్టా స్లోనే ఉంది. క్వాలిటీ మార్కెట్లో పెద్దగా అంతగా కనపడతలే. పన్నెండు వేలు కానించి పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు హైయెస్ట్ అండి డీలక్స్. ఇంకా షార్క్ విషయానికి వస్తే పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. పదకొండు వేలు కానించి పదమూడు వేల ఐదు వందలు, పదకొండు వేలు కానించి ఎందుకు మొదలు అంటే మీడియం మీడియం బెస్ట్లు పదకొండు వేలు కానించి పన్నెండు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. పదమూడు వేలు బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందలు డీలక్స్లు. ఈ పదమూడు వేల ఆరు వందలు ఏడు వందలు మార్కెట్ లేదా అని చెప్పి అడిగితే ఏదైనా షార్క్ తేజ అంటా ఉంటే తేజ టైప్లో తేజాలకు కలిస్తే ఏడు ఎనిమిది, ఎక్కువగా పదమూడు ఐదు మార్కెట్ అనుకోవాలి షార్క్ వచ్చేసి. ఇంకా ఇవన్నీ ఇతరత్ర సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్లో కొంచెం క్వాలిటీని బట్టి నడుస్తున్నాయి. బిఎఫ్లు సిఎఫ్లు పెద్దగా సేల్స్ ఉన్నట్లు. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు మార్కెట్లో అటు ఎనిమిది వేలు కాడి నుంచి తొమ్మిది వేలు తొమ్మిది వందలు ఎక్కువ అండి. ఏదైనా క్వాలిటీ పరంగా బాగుంటే బాగా రంగులుంటే తేజ తాలు పదివేలు. మిగతా సీడు తాలు, థర్టీ ఫోర్ తాలు, షార్క్ తాలు, ఆరుమూరు తాలు, బ్యాడిగి తాలు ఇవన్నీ కూడా ఐదు వేలు కాడి నుంచి ఏడు వేలు డెబ్బై ఐదు వందలు. బాగా రంగున్న తాలు డెబ్బై ఐదు వందలు పైన. ఈరోజు ఎల్లో మిర్చి అడుగుతున్నారండి. ఎల్లో మిర్చి మార్కెట్లో పెద్ద కనపడతలేదు. అక్కడక్కడ గోల్డ్ కనపడ్డాయి కానీ సరే సేల్స్ ఉన్నట్లు. వన్ జీరో ఎయిట్ వన్ కూడా క్వాలిటీ ఉంటే పదమూడు వేల ఐదు వందలు, క్వాలిటీ సూపర్ అయితే కొంచెం లైట్ రంగు కాకుండా ముదురు రంగు అయితే పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది. ఈరోజు గుంటూరు మార్కెట్లో మంగళవారం సెప్టెంబర్ ఇరవై మూడు ఈ విధంగా ఉన్నాయండి. కొన్ని షార్ట్ వీడియోలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.